Hi viewers, ఈరోజు samantha విషయంలో, అక్కినేని ఫ్యామిలీ విషయంలో kondasurekha నోరు జారిన దానికి సంబంధించి రెస్పాండ్ అవుతూ ఉన్నారు, రియాక్ట్ అవుతూ ఉన్నారు. కొంచెం గట్టిగానే పోస్టులు పెట్టిన సినీ ఇండస్ట్రీలో వాళ్ళు నేను welcome చేస్తున్నాను. ఇదే ఇండస్ట్రీలో ఉన్నటువంటి వీళ్ళు PawanKalyan ఫ్యామిలీకి సంబంధించి ఆయన తల్లిని కానీ అండ్ వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని ఘోరాతి ఘోరంగా మాట్లాడినప్పుడు ఎందుకు మౌనంగా ఉన్నారు? రామ్ గోపాల్ వర్మ ఈరోజు వచ్చేసి అసలు ఒక మహిళగా ఉండి samantha మీరు అసలు ఎలా అంటారు, ఎంత కష్టపడి ఎదిగినాడు గొప్ప మనిషి ఆమెని అని చెప్పేసి అన్నాడు. ఈ రామ్ గోపాల్ వర్మ, ఈ srireddy వీళ్ళు ఎంత ఘోరంగా మాట్లాడున్నారో ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి. సరే, రామ్ గోపాల్ పక్కన పెడదాం, srireddy విషయానికి వద్దాం. ఆమె ఇండస్ట్రీ మరి వెలివేశారా, ఉందా, అసలు ఆమె నటీమనా, ఆమె అందులో నటించిందా ఎవరికి తెలియదు. బట్ ఒకటి రెండేదో ఉన్నట్టున్నాయి. సో ఆమె ఘోరాతి ఘోరంగా నీచాతి నీచంగా PawanKalyan విషయంలో మాట్లాడినప్పుడు ఏమైపోయారు వీళ్ళంతా? ఏహే అసలు ఇండస్ట్రీ లేదు అన్నారు అనుకుందాం. సరే, రామ్ గోపాల్ వర్మ వచ్చేసి YCP బూట్లు నాకాడుగా. ఆ మూమెంట్లో ఇదే షర్మి ఇదే srireddy షర్మిలను పచ్చి బూతులు తిట్టింది. ఆ రోజు ఏమైపోయాడు రామ్ గోపాల్ వర్మ? ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు కానీ పొలిటికల్గా ఉన్నటువంటి వాళ్ళని కానీ నీచ నీచంగా ఘోరాతి ఘోరంగా తిడుతున్న వాళ్ళు ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళరా అంటే అదే పార్టీలో మనం కూడా ఉన్నారంటే కింద మీద మూసుకొని కూర్చున్నారు తప్ప ఏ ఛీ ఏ పార్టీ అయితే ఏంటి మాట్లాడుతున్నారు తప్పుని అనలేదండి. అందులో మెయిన్గా YCP వాళ్ళే ఉన్నారు. Roja, ఓ srireddy ఎంత ఘోరంగా మాట్లాడారండి ఆడవాళ్ళ గురించి, వేరే పార్టీలో ఉన్నటువంటి ఆడవాళ్ళ గురించి, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ గురించి. ఈరోజు వాళ్ళు వచ్చేసి అయ్యో ఏంది ఇలా అలా అంటున్నారు. సో నేనేమంటానంటే కనీసం ఈరోజు రెస్పాండ్ సంతోషం, దీన్ని కంటిన్యూ చేయండి. ఇక నుంచి అయినా పొలిటికల్ అయినా సినిమా అయినా సెలబ్రిటీలు అయినా ఎవరైనా సరే కావచ్చు కాక ఆడవాళ్ళ గురించి తప్పుగా మాట్లాడాలంటే తడిసిపోవాలి వాళ్ళకి. అటువంటి చట్టాలు రావాలి. అండ్ ఆ రకంగా ఇప్పుడు రెస్పాండ్ అయిన వాళ్ళు కూడా ఎప్పుడు రెస్పాండ్ అవ్వాలి, అప్పుడే పద్ధతిగా ఉంటారు.